మాయకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన కావ్య. ఇంతకు ఏం జరిగింది? అసలు మాయకు కావ్య దిమ్మ తిరిగే షాక్ ఇవ్వడమేంటి? మరి అది ఎలా సంభవించింది? ఆ విషయంలో రాజ్ కావ్యకు ఎలా సపోర్ట్ చేశాడు? మరి మావ్యకు కావ్య షాక్ ఎలా ఇచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక కావ్య అయితే ఈ బిడ్డకు తండ్రి ఎవరు అనే విషయం తెలుసుకోవడంతో పాటు ఇప్పుడు ఈ విషయం గురించి ఎవరితోనూ ప్రస్తావించకూడదు అనుకుంటుంది. కానీ ఇప్పుడు ఈ విషయంలో నుంచి వీళ్ళని బయటకు తీసుకురావాలంటే ఖచ్చితంగా మాట్లాడాల్సిందే అని చెప్పి రాజ్ తోటి నేను మీతో ఒక విషయం గురించి మాట్లాడాలి అంటుంది. ఏంటో చెప్పు అని చెప్పని అనగానే రాజ్ని దగ్గరగా కూర్చోండి అని చెప్పి చెప్తుంది. దగ్గరగా కూర్చుంటాడు రాజ్. అలా కూర్చున్న తర్వాత మాయ ఎవరు అని అంటుంది. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. మాయ ఆ బిడ్డను తీసుకొచ్చి మీకెందుకు ఇచ్చింది అని అనగానే ఇవన్నీ నీకెలా తెలుసు అని చెప్పని అంటూనే ఆ బిడ్డ ఎవరో కూడా నీకు తెలుసుండాలిగా అని అంటాడు. అవును, ఆ బిడ్డ ఎవరో కూడా నాకు తెలుసు అని అనగానే మరి ఇంకెందుకు అనుమానం, నా బిడ్డ అనే విషయం నీ క్లారిటీ వచ్చింది కదా అని అంటే, మీరు అనుకుంటోంది మాయ తీసుకొచ్చి మీకు బిడ్డనిచ్చింది కాబట్టి ఆ బిడ్డ మీ బిడ్డ అని నేను అనుకుంటున్నాను అనుకుంటున్నారేమో. కాదు, మాయ ఆ బిడ్డని తీసుకొచ్చి మీకు ఇచ్చింది, కానీ ఆ బిడ్డ మీ బిడ్డ కాదు కదా అంటుంది. ఏం మాట్లాడుతున్నావు? నా బిడ్డే, నా బిడ్డే అంటూ ఉంటాడు ఇక రాజ్ అయితే. కాదు, నేను ఖచ్చితంగా చెప్పగలను వాడు మీ బిడ్డ కాదు అని చెప్పి అని అనగానే ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. కావ్య ఏం మాట్లాడుతున్నావు అని అంటే, నిజం జరిగిందే మాట్లాడుతున్నాను, అబద్ధమాడాల్సిన పని నాకే ఉంది, మీరు నిజం చెప్పండి, వాడు మీ బిడ్డ చెప్పండి అని అంటూ ఉంటే ఇప్పుడు ఇది అప్రస్తుతం, దీని గురించి ఇప్పుడు మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటాడు. సరే అయితే అప్రస్తుతం మాట్లాడుకోవద్దు, కానీ ఒక విషయం మాత్రం క్లారిటీగా క్లియర్గా చెప్పగలను. అదేంటంటే ఆ బిడ్డ మీ బిడ్డ కాదు అని. మీకు ఆ బిడ్డ ఏమవుతాడో చెప్పనా? మీ రక్త సంబంధం, మీ రక్తం, మీ తరువాత మీ వంశానికి మీ నాన్నగారికి వారసుడు అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్. మరి ఇన్ని తెలిసి అంటే ఇవన్నీ తెలిసింది నాకు ఇప్పుడే, కానీ దీన్ని పట్టుకుని నేను ఇది నిజమని మీరు నమ్మినట్టు నమ్మను. ఎందుకంటే మావయ్య గారు తప్పు చేసే మనిషి కాదు, కానీ ఎవరో ఇందులో ఆయన్ని ఇరికించారనిపిస్తోంది అని అంటుంది. అంటే నువ్వు చెప్పేదేంటి? అంటే ఇప్పుడు ఇందులో మా నాన్న తప్పు లేదంటావా అంటే ఖచ్చితంగా ఉండి ఉండదు, ఉంది అని చెప్పి వాళ్ళు భ్రమ కల్పించుండాలి, లేదా సాక్ష్యాలు చూపించుండాలి. అవన్నీ క్రియేట్ చేసినవి ఎందుకు ఉండకూడదు? ఎవరో మేం చూసామని చెప్పి కావాలని చెప్పి చెప్తూ ఉండుండొచ్చు కదా అంటుంది. ఈ దిశగా నేను ఆలోచించలేదంటాడు రాజ్. మీరు మాయతో మీట్ ఏర్పాటు చేయండి, ఒక్కసారి కలవాలి, మాట్లాడాలి అని చెప్పండి, నేనొచ్చి తేల్చేస్తాను అంటుంది కావ్య.
ఇక రాజ్ సరే అని చెప్పని అంటాడు. కావ్యకి మాయకి ఫోన్ చేసి పలానా చోటికి రా అని చెప్పి చెప్పగానే అలాగే వస్తున్నాను అని మాయ అక్కడికి వస్తుంది. అలా వచ్చినటువంటి మాయ వంక చూస్తూ, నిజం చెప్పు, ఈ బిడ్డ మా నాన్న కొడుకేనా అని అడిగేసరికి, అవును నిజమే చెప్తున్నాను, అబద్ధం చెప్పాల్సిన పని నాకేంటి అని అంటుంది. సరే అయితే మరి నాకు సాక్ష్యాలు చూపించు అని అంటాడు. ఒక్కసారిగా సాక్ష్యాలు చూపిస్తాను అని తన హ్యాండ్ బ్యాగ్లో నుంచి ఫొటోస్ తీసి చూపిస్తుంది. ఇలాంటివి బోలెడు తయారు చేయిస్తాను, నువ్వు వేరే వాళ్ళతో ఉన్నట్టు కూడా చేయించనా అని చెప్పి అంటూ గబగబా వస్తుంది కావ్య. కావ్యం చూసి మాయా షాక్ అయిపోతుంది. నిన్ను ఒక్కడే రమ్మంటే ఎవరినో తీసుకుని వస్తావా అని అనగానే, మా మామగారితో నీకంత సన్నిహితం ఉంది, ఇద్దరూ చాలా దూరం వెళ్ళిపోయారు, కానీ నేనెవరినో నీకు తెలీదు. ఎవరైనా ఒక వ్యక్తితో పరిచయం ఏర్పాటు చేసుకోవడానికి, పరిచయంతో ముందుకు వెళ్ళడానికి ముఖ్యంగా చేసే ఫస్ట్ పని ఏంటి అంటే వాళ్లతో పరిచయం పెంచుకోవడంతో పాటుగా వాళ్లతో మాట్లాడే మాట, మీ ఇంట్లో ఎవరుంటారు, ఎంతమంది ఉంటారు, పిల్లలు ఎంతమంది, వాళ్ళకు పెళ్ళిళ్ళైనయా అని. కానీ మీరు మాత్రం నేనెవరినో ఏంటో తెలియకుండానే మాట్లాడేస్తున్నారు కదా అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మాయ. అంటే అది అంటూ ఉంటే, నేను రాజ్ గారి భార్యని, సుభాష్ గారి కోడల్ని, సుభాష్ అపర్ణల కొడుకైన స్వరాజ్ గారికి తాళి కట్టిన భార్యని అని అంటూ ఉంటే, సరే సరే ఇప్పుడు ఏంటి మీరు అనేది అంటే, మీరు ఇవన్నీ కూడా తయారు చేయించినవి అని చెప్పేసేసి చెప్తూ ఉండేసరికి, నేను తయారు చేయాల్సిన అవసరం నాకు లేదు, ఇదంతా కూడా నిజం, మా ఇద్దరి మధ్యన ఉన్న సంబంధం అని మాట్లాడుతూ ఉంటుంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పళ్ళు రాలిపోతాయి అంటుంది కావ్య. ఏంటి బెదిరించడానికి వచ్చావా అంటుంది. బెదిరించడానికి కాదు, భయపెట్టడానికి వచ్చాను. నువ్వు చెప్పే అబద్ధాన్ని నిజం చేయటానికి నువ్వు చేసే ప్రయత్నం కరెక్ట్ కాదు అని చెప్పడానికి వచ్చాను. నీ అంతట నువ్వుగా ఇప్పుడు వేసిన ఈ పథకాన్ని వెనక్కి తీసుకుని ఇక్కడి నుంచి తోక ముడిచి వెళ్ళిపోతే మంచిది అని చెప్పడానికి వచ్చాను. నా మామగారికి నీతో ఉండాల్సిన అవసరం ఏంటి, నీతో మాట్లాడాల్సిన అవసరం ఏంటి? నువ్వే మా మామగారి దగ్గరకు వచ్చావని, నువ్వే మా మామగారిని కావాలని చెప్పి లొంగ తీసుకున్నావని, ఆ లొంగ తీసుకునే క్రమంలో మత్తు మంది కలిపావని, ఆ టైంలోనే ఆయనతో నువ్వు ఫోటోలు తీసుకున్నావని, వాటన్నిటిని తీసుకొచ్చి భయపెడుతూ బెదిరిస్తూ ఇప్పుడు నువ్వు కన్న బిడ్డో ఇంకెవరు కన్న బిడ్డనో తీసుకొచ్చి ఆయన్ను ఇందులో ఇరికిస్తున్నావని, ఆయనకు ఈ బిడ్డకు ఎటువంటి సంబంధం లేదు అని నేను నిరూపిస్తే ఏం చేస్తావు అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మాయ. తను ఏ ట్రాప్ అయితే వేసుకుని కరెక్ట్గా సుభాష్ దగ్గరికి వచ్చిందో ఆ ట్రాప్ మొత్తాన్ని కావ్య చెప్పేస్తుంది. రాజ్ వెంటనే, కావ్య ఆగు, అలా మాట్లాడుకు, తను గొడవ చేస్తుంది అంటూ ఉంటే ఎందుకు గొడవ చేస్తుంది, ఎందుకు గొడవ చేస్తుంది, అసలు తను చెప్పే దాంట్లో ఒక్క నిజం లేదు, నేను చెప్పే ప్రతిదీ కూడా నిజం, ఇదే నిజమని దాన్నోటితో అదే చెప్తుంది. వెయిట్ వెయిట్ చేయండి అని చెప్పి చెప్పు, నిజం చెప్పు, మాట్లాడవేంటి అని అంటూ వెళ్ళి మాయ చెయ్యి గట్టిగా పట్టుకుంటుంది. రాజ్ బిడ్డని గట్టిగా పట్టుకుని పక్కన నుంచుంటాడు. మీరు అవతలికి వెళ్ళండి అని చెప్పవే, చెప్పకపోతే ఊరుకునే ప్రసక్తే లేదు. ఎవరు పంపించారు నిన్ను, ఎవరు చెప్తే ఇదంతా చేస్తున్నావు అని చెప్పని అనగానే ఎవరు పంపలేదు, ఎవరు చెప్తానో నేను ఇది చేయలేదు, ఇదంతా నా ప్లాన్ ప్రకారమే చేస్తున్నాను, ఇలా చేస్తే ఆయన డబ్బులు ఇస్తారని నాకు మంచి హోదా దక్కుతుందని అనుకున్నాను అని అనగానే, మరి అలాంటప్పుడు వాళ్ళ ఇంట్లో ఎవరో ఒక తెలివిగల వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు, ఆయనంటే కంగారు పడిపోయి ఉన్నారు కాబట్టి ఆలోచించలేకపోయారు, ఆ ఇంట్లో వాళ్ళు ఆలోచించడం మొదలు పెడితే నా గతేంటి అని అనుకోలేకపోయావా? అందుకే DNA టెస్టులు చేయించి ఆ రిపోర్ట్లు తీసుకుని మరీ వచ్చాను. వాళ్ళిద్దరూ తండ్రి కొడుకులు కాదన్న విషయం తెలుసుకున్న తర్వాతే నీకు బుద్ధి చెప్పటం మొదలుపెట్టాను. చెప్పు, ఎందుకు చేసావు ఇదంతా అని అనగానే డబ్బు కోసం, ఆస్తి కోసం, హోదా కోసం అని చెప్పని అంటుంది. ఈ మూడు నీ బిడ్డ కాని బిడ్డను తీసుకొచ్చి, మా మామగారికి సంబంధం లేనటువంటి బిడ్డను తీసుకొచ్చి సాధించేసుకుందాం అనుకుంటున్నావా అని చెప్పి ఇక కావ్య అనేసరికి మాయ రాజ్ కాళ్ల మీద పడి తప్పైపోయిందని క్షమించమని అడుగుతూ ఉంటుంది. ఇక అది చూసిన రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అప్పుడు అక్కడికి సుభాష్ కూడా వస్తాడు. డాడీ మీరెందుకు వచ్చారు అంటే, కావ్య రమ్మని చెప్పిందిరా, నా కోడల మీద నాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా ఈ సమస్యని సాల్వ్ చేస్తుందనే నమ్మకంతోనే నేను వచ్చాను అని అనగానే మాయ వెంటనే సుభాష్ దగ్గరికి వెళ్ళి, సార్ నన్ను క్షమించండి సార్, డబ్బు కోసం ఇదంతా చేశాను, పేరు హోదా వస్తుందని చేశాను, దయచేసి అపార్థం చేసుకోకండి సార్, ప్లీజ్ నన్ను క్షమించండి సార్ అంటూ ఉండేసరికి ఇక మాయని అంటుకొని కూడా అంటుకోడు సుభాష్, పక్కకి వెళ్ళిపోతాడు. ఇక రాజ్ చేతిలో ఉన్న బిడ్డను తీసుకుని కావ్య మాయ చేతిలో పెడుతుంది. ఈ బిడ్డ ఎవరి బిడ్డ వాళ్ళకి ఇచ్చేసే, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ ఇంకొకసారి గనక నువ్వు ఈ దరిదాపుల్లో కనిపించావో, అలాంటి చెత్త ఫోటోలు తీసుకుని వచ్చావో చంపేస్తాను జాగ్రత్త. అలాంటివి కానీ నేను చూశానంటే, అవి లీక్ చేసినట్టుగాని ఎక్కడైనా తెలిసిందంటే నిన్ను ఎలా చేయాలో అలా చేస్తాను, నీ ఫోటో మొత్తం ఈ ఊరంతా కూడా పంపిణీ చేస్తాను, ఎలా చేస్తానో తెలుసా, జాగ్రత్త అంటుంది. లేదు మేడం ఇక్కడే చించేస్తున్నాను అని మాయ గబగబా తన దగ్గర ఉన్నటువంటి ఫొటోస్ అన్నింటినీ చించేస్తుంది. ఇక దెబ్బకి రాజ్, కావ్య, సుభాష్ ముగ్గురు కూడా బయలుదేరిపోతారు. చుట్టూ చూస్తూ రాజ్ అయితే కావ్య చేతిని గట్టిగా పట్టుకుంటాడు. సుభాష్ అది గమనించి 2 అడుగులు ముందుకు వేసి అలా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. వెనకాలే రాజ్, కావ్య కూడా నడుస్తూ వెళ్తూ ఉంటే, మీరిద్దరూ బయటకు వెళ్ళి రండి, కాసేపు ప్రశాంతంగా మాట్లాడుకుని రండి, నేను ఇంటికి వెళ్ళి మీ అమ్మ చేత్తో మంచి కాఫీ పెట్టించుకుని తాగుతాను అని సుభాష్ అంటాడు. అలాగే డాడ్ అని అంటూ పద కావ్య అని రాజిక కావ్యం తీసుకుని బయటికి వెళ్తాడు. సుభాష్ ఇంటికి వెళ్ళి అపర్ణ దగ్గరికి వెళ్ళి, అపర్ణ నాకు ఒక స్ట్రాంగ్ కాఫీ ఇవ్వు అని చెప్పని అంటే, ఏంటండి చాలా సంతోషంగా ఉన్నారు అనగానే, నా కొడుకు ఏదైనా కరెక్టే చేస్తాడు అపర్ణ, తప్ప అసలు చేయడు. ఆ బిడ్డ వాడి బిడ్డ కాదు, వాడు కావాలని ఇంటికి ఒక బిడ్డను తీసుకొచ్చి ఎవరెవరి మనస్తత్వాలు ఏంటో తెలుసుకోవాలనుకున్నాడట అని చెప్పి సుభాష్ వాళ్ళొచ్చేలోపే ఇక్కడ ఒక కథ అల్లి చెప్పేస్తాడు. అదే విషయాన్ని కావ్యకు కూడా చెప్తాడు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత కావ్య అందరితో అదే విషయం చెప్తుంది. రాజుని సేవ్ చేయడంతో పాటు సుభాష్ తప్పు చేయలేదు అని నిరూపించి సుభాష్ విషయం ఇంట్లో తెలియకుండా జాగ్రత్త పడుతుంది కావ్య. ఈ విధంగా మొత్తానికి కావ్య తెలివిగా మాయకు జర్కిస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.